B C ల దేవుడు KCR బరాబర్ చెప్పినావు అయ్యా. ఎవరు? గంగుల కమలాకర్. మల్లన్నకు మరో రూపంగా కొలుస్తున్నారు మంత్రి గంగుల. KCR తమ దగ్గర పుట్టినందుకు ఇతర రాష్ట్రాల వారు బాధపడుతున్నారు. ఈ ఇక నేను పెద్దగా చెప్పాల్సిన పని లేదు. ఇలా టైం వచ్చినప్పుడు ఆయన దేశాన్ని వెళ్తాడు. బీసీ కులాల ఆత్మగౌరవ భవనాలు కట్టిస్తున్నామని వెల్లడి. మాకెక్కడ సార్ ఆత్మగౌరవం? ఆత్మగౌరవం మాకుంటే కట్టప్ప రూపంలో ఇప్పుడు కరెక్ట్గా కనిపిస్తున్నావు గంగులన్న. కట్టప్ప రూపంలో నీ మంత్రి పదవి ఈ తాపనే తర్వాత ఉండదు. నువ్వేదో రెన్యువల్ అవుతుందని జోకుతావు కానీ కాదు. రాష్ట్రంలోని బీసీలందరికీ సీఎం KCR దైవ సమానుడు అని, అలాంటి నాయకుడు తమకు ఉండాలని అన్ని రాష్ట్రాల ప్రజలు కోరుకుంటున్నారని, అన్ని ఏ రాష్ట్రం అయితే కోరుకుంటుందో ఆ రాష్ట్రానికి అర్జెంటుగా పంపి, సేమ్ మన లెక్కనే కానీ అక్కడ కూడా అర్జెంటుగా ఇతర రాష్ట్రానికి పంపు. ఏ ఎప్పుడు చెప్పినా ఇది పొద్దుటిపూట చెప్పినట్టు లేదా, ఇది రాత్రిపూట చెప్పినట్టుంది. రాష్ట్రంలోని యాదవ కులస్తులు తమ కులదైవం మల్లన్నను పక్కన పెట్టి KCRనే దేవుడిగా కొలుస్తురట. మరి నిత్య కళ్యాణము తోమాల సేవలు చేయరిగా. KCRకు నిత్య కళ్యాణం ఒకటి చేయరి. నిత్య కళ్యాణము, కైంకర్యాలు, తోమాల సేవ, అర్చన, ఇంకా సుప్రభాత సేవ, ఆ పావలింపులు, ఓ రాత్రికి ఓ భజన చెయ్యి. గంగులన్న ఓ పని చేసుకో, ఓ మైకు పెట్టుకో. అటు వెంకటేశ్వర స్వామికి అన్నమయ్య, ఇటు రాముల వారికి ఈయన పేరేంది రామదాసు, ఆ వీరబ్రహ్మం గారికి సిద్ధప్ప, KCRకు నువ్వు, ఇట్లా పెట్టుకొని మైక్ పెట్టుకొని ఇక భజనా కార్యక్రమాలు పొద్దుగానే స్వామివారిని నిద్రలేపు, మేల్కొలుపు మేల్కొలుపు రెండు సుప్రభాతాలు వేసుకో, రెండు సుప్రభాత గీతాలు వేసుకుంటే అంటే సారవారు లేస్తారు. పావలింపు పావలింపు అయిన తర్వాత తొట్టెలు ఊపు రాత్రిపూట పండుకునేటప్పుడు ఇట్లా తొట్టెలు ఇట్లా ఊపి స్వామివారు ఊపి గంటలు కొట్టుకుంటా జే గంటలు కొట్టుకుంటా ఇట్లా ఊపి స్వామివారిని నిద్రపెట్టు, జోకొట్టు. అవసరమైతే స్వామివారికి ఇట్లా కాళ్ళు వచ్చే కార్యక్రమం కూడా చేసుకో. ఇంకా వీలైతే స్వామివారిని జీవ సమాధి చేయి బొమ్మంగారి లెక్క, చాలా సూపర్గా ఉంటుంది. ఏ ఏం చేసిందన్నా యాదవులకు యాదవుల కుర్మలకు ఏం చేసిందన్నా డీడీలు కట్టుకొని అవతల పడ్డదుక, గొర్రెలిచ్చి కోటీశ్వర్లను చేసినందుక, బర్రెలిచ్చి కోటీశ్వర్లను చేసినందుక ఏడ నేర్చినావు గంగులన్నా ఇవి? ఇక గంగుల కమలాకర్కి ఇట్లా అంటుండు ప్రజలారా, మరి మీరేమంటారు? మీరేమంటారో చెప్పురు. KCR దేవుడు అట. ఇక సరే ఇవాళ నుంచి దేవుడే అనుకుందాం. దేవునికి దేవునికి ప్రజల నుంచి ముప్పు ఉంటుందా? మరి సోలార్ ఫెన్సింగ్ ఎందుకు దానికి ప్రగతి భవన్ గడికి? దేవుడు అనేటోడు మరి ఏడుంటాడని పోవాలి. ప్రజలారా, మనం KCR అనే దేవుణ్ణి కలవడానికి, మన ఆరాధ్య దైవాన్ని కలవడానికి చెలో ఫామ్ హౌస్. ఒకసారి ఫామ్ హౌస్ పోదాం మరి అందరం కలిసి ఫామ్ హౌస్ పోదాం. ఈ ఫామ్ హౌస్ను కూడా KCR దేవుడే అయితే ఫామ్ హౌస్ను కూడా ఏం చేయాలి? దేవాదాయ శాఖ భూములలో కలపాలి. ఆ ఫామ్ హౌస్ భూములను కూడా తీసుకొచ్చి ఫామ్ హౌస్ భూములను, KCR ఆస్తులను, కేటీఆర్ ఆస్తులను వీళ్ళందరినీ దేవాదాయ శాఖల విలీనం చేస్తే నిజంగా దేవుడేనే గంగుల కమలాకర్ అన్న నువ్వు చెప్పినట్టు. నువ్వు గంగుల కమలాకర్ అన్న నువ్వు చెప్తున్నావు, మెచ్చుకుంటున్నావో తిడుతున్నావో అర్థం కానటువంటి పరిస్థితి. ఈడనేమో మెచ్చుకుంటున్నట్టు KCR పోతుంది, ఇది చూసేమో వాడా దేవుడు సార్. ఇక సాటు పెట్టుంటుంది అంటే వీళ్ళ మంత్రుల కథలు చెప్తా, వీళ్ళు వీళ్ళకి తెలివి లేక కాదు, మంత్రులు తెలివి కళ్ళనే బయట ఏం జోకుడు రా ఇది జోకుడు. మళ్ళీ మీడియా ముంగడికి వచ్చి KCR అటువంటి నాయకుడు ఎక్కడ లేడు, ఏడుంటాడు ఇంత దొంగ, ఇంత దుర్మార్గుడు ఏడుంటాడు ఏడన్నా? రాష్ట్రంలోని బీసీలందరికీ సీఎం KCR దైవ సమానుడు, అలాంటి నాయకుడు తమకు ఉండాలని అన్ని రాష్ట్రాల ప్రజలు కోరుకుంటున్నారని మంత్రి గంగుల కమలాకర్ కామెంట్ చేశారు. రాష్ట్రంలోని యాదవ కులస్తులు తమ కులదైవం మల్లన్నను కూడా పక్కకు పెట్టి KCRనే దేవుడుగా కొలుస్తున్నారు. కొమిరెల్లి మల్లన్న అని పెట్టకురిగా, కొమిరెల్లి KCR అని పెట్టుర్రి, ఐలేని మల్లన్న అని పెట్టకుర్రి, ఐలేని KCR అని పెట్టుర్రి. ఇంకా అంతే కదా మరిగా. ఈ ఎన్నడో ఓనాడు మారుస్తారు పేర్లు వీళ్ళు. యాదగిరి గుట్టను యాదాద్రి చేసిరు, పేర్లు మార్చిరు కదా. గుట్టలకు కూడా బారసాల చేసి పేర్లు మారుస్తారు వీళ్ళు, మనుషులకు కాదు గుట్టలకు చెట్లకు పూలకు కూడా పెడతారు వీళ్ళు, పేర్లు మారుస్తారు. ఇక ఇప్పుడు ఇప్పుడు ఈ పేర్లు మారుస్తారు ఎన్నడో అన్నాడు ఐలే ఐలేని మల్లన్ననో లేకపోతే కొమిరెల్లి మల్లన్ననో ఉండదు ఇక, కొమిరెల్లి KCR కొమ్మె ఐలేని KCR అని ఉంటుంది ఇక. KCR తమ రాష్ట్రంలో పుట్టలేనందుకు ఇతర రాష్ట్రాల ప్రజలు బాధపడుతున్నారట. ఒక అన్నం తింటలేరు ఇక, కొన్ని రాష్ట్రాల ప్రజలు అన్నం తింటలేరు. KCR మా తాన పుట్టకపాయే, KCR మా తాన లేకపాయే అని చెప్పి కొంతమంది నిరాహార దీక్షలు, ఆత్మహత్యలు జరుగుతున్నాయని చెప్పినట్టు. ఇంకా మేము మేము రెడీగా ఉన్నామయ్యా, మా KCRని ఏ రాష్ట్రం కావాలంటే ఆ రాష్ట్రానికి ఇచ్చేదానికి మేము రెడీగా ఉన్నాం తెలంగాణ ప్రజలం. మీరు ఎవరో ముందుకు వస్తే అప్పగింతల కార్యక్రమం చేసుకుందాం, మడిచిపోతే మీతానే పెట్టుకోరి, మళ్ళా మా దిక్కు కాందాన్ని కూడా పంపకురి. సీఎం KCR దేశానికి నాయకత్వం వహిస్తా పై అవుతుంది, KCR తోటి అవుతుంది దేశానికే. ఇప్పుడు అమెరికాలో అవకాశం లేదు కానీ ఈ ముగ్గురు సన్నాసులతోని పోల్చుకుంటే మన KCR బెటర్ కదా. ఇంట్లో ఇంట్లో జో బైడెను ట్రంపే కాదు, KCRను కూడా ఇన్వాల్వ్ చేస్తే అమెరికా అధ్యక్షుడు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. KCR అమెరికాకే అధ్యక్షుడు అవుతాడు, అవసరమైతే అంతరిక్ష ఓట్లు కూడా KCRకే పడతాయి. అటువంటి నాయకుడు KCR. ఇంకా బుధవారం ప్రభుత్వ చీఫ్ విప్ వినయ్ భాస్కర్, ఎమ్మెల్యేలు కేపీ వివేకానంద, నన్నపనేని నరేందర్, బొల్లం మల్లయ్య యాదవ్తో కలిసి తెలంగాణ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడు. తెలంగాణ భవన్ కాదు అది, దైవ దేవాలయం. KCR నడియాడిన నేల, KCR నడియాడిన నేల దేవాలయం అవుతుంది. అది పవిత్ర స్థలం. ఆ పవిత్ర స్థలాన్ని ఇట్లా ఇట్లా అని కళ్ళకు అద్దుకోరి బీసీ ఎమ్మెల్యేలారా, బీసీ మంత్రులారా, ఇట్లా అని కళ్ళకు అద్దుకోరి. KCR దేవుడే, మరి బీసీలకు మీరు రాక్షసులా చెప్పుర్రి.